సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాను తల్లి, ఇక ఐదు నిమిషాల్లో మార్పు అనేది వస్తుంది, పూర్తిగా వినమ్మా అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ రోజు నీ మనసు సంతోషంగానే ఉంది కదా, పొద్దున లేవగానే ఏదో మంచిగా ఆనందంగా ఉంది ఈ రోజు అనిపిస్తుంది కదా తల్లి, కోరిక నెరవేరుతుంది అనే ఆశ వచ్చింది కదా బిడ్డ. నీ మనసుకు అనిపించిన విధంగా తప్పకుండా జరుగుతుందమ్మా. నీకు శోధన కాలం వచ్చినా నీ జీవితం మీద విరక్తి చెందకు. అలాంటి సందర్భం నీకు అనిపించినా, మనసు విరక్తి చెందిన జీవితంలో జరిగిన చిన్న చిన్న విషయాలను తలుచుకుని ఆనందపడు బిడ్డ. వీటన్నిటిని లెక్కించుకో, తప్పకుండా ఇవన్నీ నీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి తల్లి. అప్పటిలాగా ఉంటే బాగుండు అని ఆలోచించుకో తల్లి. అప్పటిలాగే ఉండాలి, అప్పటిలాగే జీవించాలి అని గట్టిగా అనుకో బిడ్డ. అయ్యో బాబా ఏంటి ఎన్ని సందర్భాలు ఏమీ లేవే అని అనుకోకు తల్లి. ఎన్నో సంతోషకరమైన క్షణాలు నీకు ఉన్నాయి. ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో, అప్పుడు నువ్వు సంతోషంగా అన్నీ మర్చిపోతావు. నీకు చెప్పాల్సింది ఒకటి ఉంది తల్లి. ఒక ఐదు నిమిషాలు నా నామస్మరణ చేస్తూ ఇక ఏం వేరే ఆలోచన లేకుండా ప్రశాంతంగా ధ్యానం చేసుకో. అలా చేసుకుంటే ఎలాంటి దిగులు ఉన్నా మర్చిపోయి ఆనందంగా జీవించాలనే కోరిక నీ మనసులో కలుగుతుంది బిడ్డ. నా నామస్మరణ ద్వారా నీకు పట్టుదల పెరుగుతుంది, నీ లక్ష్యాన్ని చేరుకుంటావమ్మా. నిన్ను గొప్పగా చేయాలని నీ బాబా నేను పోరాడుతున్నాను తల్లి. నీకు అంతా నిశ్చయంగా ముగింపు వస్తుంది. ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని దేని గురించి ఆలోచించకుండా నువ్వు నా నామాన్ని పఠించు. ఐదు నిమిషాలు నీ కోరిక తీరుతుంది. నేను అనుకున్నది జరగాలి, ఒక ఐదు నిమిషాలు నా కోరిక తీరాలని మాత్రమే అనుకో బిడ్డ. అలా ఏం చెప్పలేను అనుకున్నా సరే దేని గురించి అనుకోకుండా ఖాళీగా ఉన్న నీ మనసుని బుర్రతో కూర్చొని ధ్యానం చేయి తల్లి. నువ్వు చేసే ఐదు నిమిషాలు ఎన్నో విషయాలను తిరిగొస్తుంది. నీ మనసులో ఉన్న అలజడి అన్నిటినీ తగ్గిస్తాయి, దిగులు మర్చిపోయేలా చేస్తాయి తల్లి. ఏది మంచిది ఏది చెడుది అని నీకు తప్పకుండా తెలిసేలా చేస్తాయి బిడ్డ. ఎలా ఉండాలో ఈ ధ్యానం నేర్పిస్తుంది, నీకు నీ తప్పులన్నీ సరిదిద్దుతుంది. ఈ ఐదు నిమిషాలు నిన్ను మౌనం ఎన్నో సందర్భాల్లో నువ్వు తెలుసుకుంటావు తల్లి. నిజాలు కూడా నీకు తెలుస్తాయి బిడ్డ. ఇప్పుడున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీ తీరని విషయాలు, నువ్వు సరిచెయ్యలేని చిక్కులు అన్నిటికీ ఒక ముగింపు చూపిస్తుంది బిడ్డ. కాబట్టి నా కోసం, నీ బాబా కోసం ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు ఈ పని చేస్తూ ఉండు. తప్పకుండా నీలో, నీ జీవితంలో మంచి మార్పు అనేది ఇస్తాను బిడ్డ.
ఇప్పుడు కూడా చెబుతున్నాను, నీ దిగులంతా తీరిపోతాయి, కష్ట నష్టాలన్నీ తొలగి ఆనందంగా ఉంటావమ్మా. నీ జీవితంలో తప్పకుండా జరుగుతుందమ్మా. నా ప్రియమైన బిడ్డను నువ్వు, నా అనుగ్రహం నీకు కాక ఇంకెవరికి ఉంటుంది తల్లి. నీ లక్ష్యాన్ని తప్పక చేరుతావు బిడ్డ. నీ బంధువులు రాకపోకలు లేకపోయినా, నీ స్నేహితుల సహకారం లేకపోయినా, నమ్మిన వాళ్ళు మోసం చేసినా కలత చెందకు. నీకు నేనున్నాను తల్లి. నా ఆలయ తలుపులు నీ కోసం ఎప్పుడూ తెరిచే ఉంటానమ్మా. నా మనసు నిండుగా నా బిడ్డవైన నువ్వు ఉన్నావు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో తల్లి, నీ సాయిని నమ్మితే నీ సాయి ఎప్పుడూ నీ చెయ్యి వదలడమ్మా అని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు మంచే తలువు, అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.